బ్రతికైపోయింది. విలువ లేని దాని కొరకు విలువైన బ్రతుకును నాశనం చేస్తున్నావు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి రాజ్యం, ఆ రాజ్యములో నీకు రావాలని సువార్త, ఆ రాజ్యములో నీవు కనబడాలని యేసు ప్రభు తన ప్రాణమును పెట్టగా అది నీకు అక్కర్లా. తుచ్చమైనవి, పనికిరానివి, అసహ్యమైనవి, చేయకూడనివి, వీటికి అలవాటు పడి విలువ పెట్టి నిన్ను కొనాలని ప్రభు అనుకుంటే సాతాను చేతిలో బందీవైపోయిన వాడివి నీవే. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏ చర్చికైనా వెళ్ళు, మా దగ్గరికి రామని నేను చెప్పట్లా.